పిఠాపురం పట్టణం రాజావారి కోట నందుగల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా శెట్టిబత్తుల సురేష్ కుమార్ ని రాష్ట్ర ఎస్ఎస్ఎల్ జాయింట్ సెక్రటరీగా లోడా అప్పలరాజు నియమించారు. అన్ని వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వంగా గీత విశ్వనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని పార్టీ గుర్తిస్తుందని, అలాంటి పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీ అని, ఒక జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. అనంతరం వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా శెట్టిబత్తుల సురేష్ కుమార్ మాట్లాడుతూ పార్టీ కోసం నిరంతరం పోరాడుతామని, చివరి శ్వాస వరకు పార్టీలోనే ఉంటామని, పార్టీ అభివృద్ధికై పోరాడుతామని తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంచి నాయకురాల ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తున్నాం. అది గర్వకారణంగా ఉంది. వారి అప్పలరాజు గారికి, శెట్టిబత్తుల నాని గారికి వైఎస్ఆర్.
నిర్మాణం జరుగుతూ ఉంది. మరి అధికారంలో ఉన్నప్పుడు పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అందరి ఆలోచన పథకాలన్నింటినీ కూడా నిలుపుదల చేసి, పోనీ వాళ్ళు వాగ్దానం చేసిన పథకాలు ఏమైనా సవ్యంగా ఇస్తున్నారంటే అది కూడా లేని విధంగా పాలన. వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా బట్ వాళ్ళు ఒక్కటే అడుగుతున్నారు, ఫోటో అడుగుతున్నారు, మీతో ఫోటో అడుగుతున్నారని ప్రతి ఒక్కరు అదే చెప్పారంటే జగన్ గారు అంటే ఎంత ప్రేమ ఉందో జనాలకు అనేది మనకు అర్థం. ఏమి అడగట్లేదు, ప్రతి ఒక్కరు మాకు జగన్ గారితో ఫోటో తీయించమని అడుగుతున్నారని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తే మా అందరికీ చాలా ఆశ్చర్యం వేసింది. మన
ఏమిటి మేడం గారు మొత్తం అందరికీ ఫోటోలు తీసిన తర్వాత వెళ్తారు. మీరు కంగారు పడద్దు ఎవరు దయచేసి.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా మన వంగా గీతా విశ్వనాథ్ గారికి, ఆవిడని ఏమైనా అడ్రస్ చేయాలన్నా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు బిరుదులు, దాని ముందు ఎన్నన్నా పెట్టొచ్చు, ఎన్ని పెట్టినా చాలు. అటువంటి మన గీత గారికి, అలానే ఆ ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ముఖ్యంగా ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ, అలానే మీడియా మిత్రులు కానీ ఇతర గ్రామాలన్నీ నా ఆహ్వానం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చిన మీ అందరికీ కూడా నా నమస్సుమాంజలి. ముఖ్యంగా నేను చెప్పాలనుకునే ఆల్రెడీ తమ్ముడు చెప్పేశాడు, నేను ఎక్కువసేపు మాట్లాడ.
ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించి మత్స్యకారులకి ముఖ్యంగా వేట సమస్య, వేటకి సంబంధించిన సమస్యలు వారికి ఉన్నాయి. అంతేకాకుండా ఏమైతే కొన్ని ఫ్యాక్టరీలు ఎస్సీజెడ్కి సంబంధించి వచ్చినాయో వాళ్ళలో కొన్ని అనుమానాలు ఉన్నాయి, అపోహలు ఉన్నాయి, నిజాలు కూడా వాస్తవ పర్యావరణ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నామని, అందుకే వేట కూడా చేపలు కూడా పడడం లేదనేది మత్స్యకారుల యొక్క మరి వారి యొక్క తెలియజేయడం జరుగుతుంది. అందుకే మేము కలెక్టర్ గారితో, అధికారులతో అందరూ కూడా మేము కూడా మా తరపున మా బాధ్యతగా కూడా మాట్లాడడం జరిగింది. మత్స్యకారులతో కూడా కొంతమందితో వారి సమస్యల్ని మాట్లాడి అడిగి తెలుసుకోవడం జరిగింది. కలెక్టర్ గారి సంప్రదింపుల ద్వారా ప్రస్తుతానికి వాయిదా వేశారు. రేపు అధికారులతోని, మంత్రి గారితోని, డిప్యూటీ సీఎం గారితో చర్చించి ఆ సమస్యకి ఒక పరిష్కారం చేస్తా ఉన్నారు. అందుకే వాళ్ళ పోరాటాన్ని కూడా వాయిదా వేసుకోవడం జరిగింది. ఏదైనా మేమంతా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున మత్స్యకారులు వెన్నంటే ఉంటాం.